హాయ్ వ్యూవర్స్, గుంటలు కొట్టే హోండా మిషన్ ఇది. చాలామంది రైతన్నలకు ఉపయోగపడుతుంది. హోండా కంపెనీలో మిషన్ తెచ్చుకొని వీల్స్ చేయించుకొని ఈ విధంగా వాడుకుంటే ఉపయోగపడుతుంది. ఇట్లా కొట్టి మంచిగా సరిపోతుంది. గుంటకలు ఎద్దులు లేని వారికి చాలా బెటర్ అనిపిస్తుంది. హోండా కంపెనీ దీని ప్రైస్ వచ్చి 55,000 రూపాయలు. మనం కావాలనుకుంటే మార్కెట్లో ఇప్పుడు రెడీగా ఉంది. ఇట్లా అయితే దానికి వీల్స్ అనేవి సెట్ చేయాలి. కొడవండ్ల సిస్టమ్ వస్తే కొడవండ్లు తీసి పడేసి వీల్స్ సెట్ చేస్తే ఈ విధంగా కొట్టుకోవచ్చు. కలుపు బాగానే పోతుంది. స్పీడ్ ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు. మనం ఉరికిన దాన్ని బట్టి, దాంతోపాటు నొచ్చిన దాన్ని బట్టి మనం స్పీడ్ పెట్టుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చాలామంది చూస్తారు కానీ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోవట్లేదు. చాలామంది సబ్స్క్రైబర్ చేసుకోరు. ఫుల్ వీడియో గురించి.